వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సమయం దగ్గర పడటంతో ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. 3 ఉమ్మడి జిల్లాల్లో ఆయా పార్టీల నాయకులు పట్టభద్రులను ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నిరుద్యోగ, ఉద్యోగ, పట్టభద్రుల సమస్యలపై పోరాడే అభ్యర్థుల్ని ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలని కోరుతున్నారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ జోరుగా ప్రచారం నిర్వహిస్తోంది. ఆ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మద్దతుగా ముఖ్యనేతలు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలోని పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న మల్లన్న ఎమ్మెల్సీగా తనను అధిక మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రుల్ని కోరారు.
ఉద్యోగాలు ఏమంటే ఆ బిడ్డల జీవితాలు నాశనం అవుతున్నాయంటే పట్టించుకోలేదు. గ్రూప్ 1 పెడితే లీకే, గ్రూప్ 2 లీకేజ్ చేస్తారు, ఎంసెట్ పేపర్లు లీక్ చేస్తారు. ఎక్కడికక్కడ ఉద్యోగాలు అనుకున్న కల్వకుంట్ల చంద్రశేఖర్ ఇలా ఈడికి వచ్చి నా అంత సుధపూసలేడని మాట్లాడుతుంటే నీ గ్రామాలకు ప్రజల రియాక్షన్ ఎట్లుందో ఒకసారి చూడు. ఎందుకు చెప్తా ఉన్నంటే ఇక్కడికి వచ్చి ఇంకా అహంకారపూరితంగా మాట్లాడుతున్నావు, ప్రజల్ని అవమానిస్తున్నావు, పట్టభద్రులను అవమానిస్తా ఉన్నావు. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
భూపాలపల్లిలోని సింగరేణి జనరల్ మేనేజర్ కార్యాలయంలో భారాస అభ్యర్థి రాకేష్ రెడ్డికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ప్రచారం నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో నిర్వహించిన ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్రావు, సత్యవతి రాథోడ్ పాల్గొన్నారు. శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకగా రాకేష్ రెడ్డిని గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఇలా అర్థమైంది, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. 6 నెలల కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ చూసిన తర్వాత వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. యాడికి పోయినా వద్దురా నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. పండితే వాటి బియ్యం పట్టించుకుంటే ఏడాది దాకా ఇంటికాడ తింటామని. జర గదేదో 13 తారీఖు నాడు 12 తారీఖు నాడు చెప్తే కాంగ్రెస్ పొల్లు పొల్లు అయిపోవు కదా. ఎప్పుడు చెప్పిండు ఆ సావు కబురు? 13 తారీఖు డబ్బల్ సీల్ అయినాక 14 తారీఖు పొద్దుగాల చెప్పిండు. ఎంత పుణ్యాత్ములు అర్థమైతుంది ఆ కథ. దయచేసి ఆలోచించండి. ఇట్లా ఏ హామీ అమలు చేయలేదు. అందరికీ మోసం, విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు మోసం, అందరినీ మోసం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఇవాళ నిజమైన ప్రశ్నించే గొంతు బీఆర్ఎస్ పార్టీ, అది మన రాకేష్ రెడ్డి యువకుడు అని చెప్పి గుర్తుపెట్టుకోండి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జల ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన భాజపా సీనియర్ నేత ఈటెల రాజేందర్ కాంగ్రెస్ భారాసాలపై విమర్శలు చేశారు. ప్రేమేందర్ రెడ్డిని గెలిపించి మోదీ నాయకత్వాన్ని బలపర్చాలని నల్గొండలో నిర్వహించిన ప్రచారంలో భాజపా రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ కోరారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మంలో పార్టీ సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. మండలిలో ప్రజా సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలపై గొంతెత్తాలంటే అది భాజపాతోనే సాధ్యమని స్పష్టం చేశారు.
ఖమ్మం గాని, వరంగల్ గాని, నల్లగొండ గాని, ఆ రకంగా తెలంగాణ యావత్తు గాని చైతన్యానికి ప్రతీక.
ఈ 6 నెలల క్రితము ఈ కేసీఆర్ పీడ విరగడ కావాలి, ఈ అవినీతి పాలన పోవాలి, ఈ అహంకార పూరితమైనటువంటి పాలన పోవాలి, ఈ నియంత పాలన పోవాలి అనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి సమర్థిస్తే తెలంగాణ ప్రజలు ఈరోజు పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా తెలంగాణ ప్రజల జీవితాలు అనేక రకాల హామీలు ఇచ్చారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా తిరుగుతూ ఊరూరా తిరుగుతూ అనేక రకాల హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేసేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో లేదు. ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి శక్తి భారతీయ జనతా పార్టీ కావాలని నేను కోరుతా ఉన్నాను.